సుమంత్ కాజల్ చౌదరి జంటగా మాస్టర్ విహార్ష్ కీలక పాత్రలో నటించిన సినిమా అనగనగా. ఓటీటీ కోసం ఈ సినిమా తీశారు. ఎలాంటి సందడి లేకుండా విడుదలైన ఈ సినిమా ఎలా ఉందో పూర్తి రివ్యూలో చూద్దాం. కథ విషయానికొస్తే సుమంత్ ఒక స్కూల్ టీచర్. ఆయన భార్య కాజల్ చౌదరి అదే ప్రైవేట్ స్కూల్కు ప్రిన్సిపల్. వాళ్ళ పిల్లోడు కూడా అదే స్కూల్లో చదువుతూ ఉంటాడు. అయితే స్కూల్లో టీచర్స్ చెప్పే మాటలు ఆ పిల్లాడికి మాత్రమే కాదు, చాలా మందికి అర్థం కావు. పైగా ఇంగ్లీష్ మాత్రమే మాట్లాడాలి అని ఒక కండిషన్ ఉంటుంది. మరోవైపు సుమంత్ మాత్రం పిల్లలకు బట్టి పట్టించడం కాదు, కాన్సెప్ట్ అర్థమయ్యేలా చెప్పాలి అంటుంటాడు. అది బోరింగ్ అని ఆయన్ను స్కూల్ నుంచి పంపించేస్తారు. ఆ సమయంలో ట్యూషన్ మొదలుపెట్టి ఆ ప్రైవేట్ స్కూల్లో చదివి ఫెయిల్ అయిన పిల్లలందరినీ టాపర్స్ గా మారుస్తాడు సుమంత్. పిల్లలకు ఇలా చెబితేనే అర్థమవుతుంది అని పేరెంట్స్ కూడా అర్థం చేసుకుని సుమంత్ను ఒక స్కూల్ స్టార్ట్ చేయమని చెప్తారు. అంతా సవ్యంగా సాగిపోతున్న సమయంలో అనుకోని సమస్యలు ఎదుర్కొంటాడు సుమంత్. అక్కడి నుంచి సినిమా అనేక మలుపులు తిరుగుతుంది. ఆ మలుపులు ఏంటి, సుమంత్కు ఎదురైన సమస్య ఏంటి అనేది మిగిలిన కథ. స్క్రీన్ ప్లే విషయానికొస్తే ప్రస్తుతం ఉన్న విద్యా వ్యవస్థ మీద సెటైర్లు వేస్తూ ఇప్పటికే చాలా సినిమాలు వచ్చాయి. అమీర్ ఖాన్ నటించిన త్రీ ఇడియట్స్ అదే కాన్సెప్ట్ తో వచ్చింది. పిల్లలకు అర్థమయ్యేలా చెప్పాలి కానీ బట్టి పట్టించకూడదు అనేది ఆ సినిమా కాన్సెప్ట్. అలాగే గతేడాది ఇంచుమించు ఇదే కాన్సెప్ట్ తో ముప్పై ఐదు అని మరొక సినిమా కూడా వచ్చింది. అయితే ఇప్పుడు విడుదలైన అనగనగా మాత్రం వీటన్నింటికంటే భిన్నంగా ఉంది. సినిమాలో విద్యా వ్యవస్థ మీద సెటైర్లు ఉన్నా కూడా చెప్పాల్సిన విషయాన్ని చాలా సున్నితంగా చెప్పారు దర్శకుడు సన్నీ సంజయ్. పైగా ఎమోషనల్ కంటెంట్ కూడా ఎక్కువగానే ఉంది. ఈ సినిమా చూసిన తర్వాత కంటతడి పెట్టకుండా ఉండలేము. అనగనగా మనం ఏదైనా కథ చెప్పాలంటే ఇలాగేగా మొదలు పెట్టేది. అలాంటి ఒక అందమైన కథను అనగనగా సినిమాతో చెప్పాడు దర్శకుడు సన్నీ సంజయ్. చాలా సింపుల్ కథ, మనకు తెలిసిన కథ, ఇంకా చెప్పాలంటే మనం రోజు చూస్తున్న కథ. దాన్నే చాలా ఎమోషనల్ గా చెప్పారు దర్శకుడు. చిన్నప్పుడు మనకు స్కూల్లో చెప్పే పాఠాలు అర్థం కావు, కానీ కథలు సినిమాలు గుర్తుంటాయి. దానికి రీజన్ చాలా సింపుల్. సినిమాలు కథలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. పిల్లలు చదువుకునే పుస్తకాలు కూడా అలా కథల్లా ఎందుకు ఉండకూడదు అని ఒక టీచర్ ఆలోచనే ఈ సినిమా. మన విద్యా వ్యవస్థను క్వశ్చన్ చేసినట్లు ఉంటుంది అనగనగా సినిమా. ఇప్పుడున్న స్కూల్స్ ర్యాంకుల కోసం వాళ్ళు చేసే జిమ్మికులు, ఈ రేసులో పిల్లలకు కాన్సెప్ట్ అర్థమయ్యేలా చెప్పాలి అని తపన పడే ఒక ఉపాధ్యాయుడు. వీటితోనే ఫస్ట్ హాఫ్ మొత్తం అయిపోతుంది. సెకండ్ హాఫ్ పూర్తిగా ఎమోషనల్ టర్న్ తీసుకున్నాడు దర్శకుడు. ఒకవైపు తాను చెప్పాలనుకున్న కథ చెబుతూనే మరోవైపు తండ్రి కొడుకుల జర్నీ హైలీ ఎమోషనల్ గా చూపించాడు. కథ క్లైమాక్స్ కు వచ్చేసరికి ఖచ్చితంగా తెలియకుండానే కన్నీళ్లు వచ్చేస్తాయి. ఇందులో నాని జెర్సీ సినిమా ఛాయలు ఎక్కువగా కనిపిస్తాయి. అక్కడక్కడ కాస్త స్లో అవుతుంది కానీ పర్లేదు. నటీనటుల విషయానికొస్తే సుమంత్ చాలా అద్భుతంగా నటించాడు. ఓ విధంగా చెప్పాలంటే సర్ప్రైజ్ చేశాడు. ఎందుకో తెలియదు కానీ ఈయన్ను ఎప్పుడూ అండర్ పర్ఫార్మర్ గానే చూస్తారు. కానీ సుమంత్లో మంచి నటుడు ఉన్నాడని చాలాసార్లు ఆయన నిరూపించుకున్నాడు కూడా. కొత్త అమ్మాయి కాజల్ చౌదరి బాగా నటించింది. మాస్టర్ విహర్ష్ ఆకట్టుకున్నాడు. మరో కీలకమైన పాత్రలో అవసరాల శ్రీనివాస్ చాలా బాగా నటించాడు. మిగిలిన వాళ్ళందరూ తమ తమ పాత్రలకు న్యాయం చేశారు.
టెక్నికల్ టీం విషయానికొస్తే చందురవి అందించిన సంగీతం బాగుంది. పాటలు కూడా వినసొంపుగా ఉన్నాయి. ఎడిటింగ్ కూడా పర్లేదు. సినిమాటోగ్రఫీ వర్క్ చాలా బాగుంది. నిర్మాణ విలువలు కథకు తగ్గట్టుగా ఉన్నాయి. ఇక దర్శకుడు సన్నీ సంజయ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ను తనదైన శైలిలో ప్రశ్నించాడు. అదే సమయంలో అద్భుతమైన ఎమోషన్ పండించాడు. ఈ కథను ఆయన డీల్ చేసిన విధానం చూస్తుంటే దర్శకుడిగా మంచి భవిష్యత్తు ఉందని అర్థమవుతుంది. ఓవరాల్ గా అనగనగా కంటతడి పెట్టించి ఆలోచింపజేసే అందమైన ఎమోషనల్ డ్రామా. ఈ వీకెండ్ ఫ్యామిలీతో చూసేయొచ్చు.